హాయ్ ఫ్రెండ్స్, మీరందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? ఈ రోజు మేము జూబ్లీ హిల్స్ లోని బాహుబలి రానా Food stories వచ్చినాం. ఎంత బాగుందో చూడండి ఎంట్రన్స్. ఇది ఫస్ట్ టైం వచ్చినాం మేము. వావ్, ఎంట్రన్స్ అయితే అద్దిరింది నిజంగా. బాహుబలి రానా లాగానే ఉంది నిజంగా, మస్తు ఉంది కదా ఫ్రెండ్స్. ఇది ఎంట్రన్స్ అన్నమాట ఫ్రెండ్స్. ఇది లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్, ఇలా వెళ్తారనమాట. ఓకేనా, మస్తుంది ఫ్రెండ్స్. లోపలికి వెళ్దాం ఇప్పుడైతే మనం. బా లోపలనైతే వచ్చినాం ఇప్పుడే, అద్దిరింది ఫ్రెండ్స్ నిజంగా. ఇది అడిగిన ఫైవ్ ట్రిపుల్ నైన్ అన్నారు. కొంచెం కళ్ళు తిరిగినాయి ఫ్రెండ్స్, అందుకని ఎందుకులే ఇక్కడ నుండి అని సైడ్కి పోతున్నా. ఇక్కడ ఏది చూసినా కానీ కొంచెం అయితే ఎక్స్పెన్సివ్ ఎక్కువనే అనిపించినాయి ఫ్రెండ్స్. ఇది టూ ఫైవ్ ఉందంట. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇట్లా గోల్డ్ కలర్ ఇట్లా వచ్చింది టీ షర్ట్ మీద. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అంట ప్రైజ్. ఇది క్లాత్ సెక్షన్ పక్కనే ఇవన్నీ షూస్ ఉన్నాయన్నమాట. ఇదేమో five thousand four triple nine అని ఉంది, ఫైవ్ థౌసండ్. ఇక్కడ చూడండి, స్లీప్ అండ్ స్ట్రెస్ మేనేజ్మెంట్ అని ఉంది. దీనికి సంబంధించిన ప్రోడక్ట్స్. ఇక్కడ అన్ని రైస్ వెరైటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇక్కడ జాస్మిన్ రైస్ ఫైవ్ హండ్రెడ్ అని ఉంది, వన్ కేజీ. ఇట్లా రకరకాల రైస్లు అయితే ఇక్కడ ఉన్నాయి. బ్రౌన్ రైస్, వావ్ ఎన్ని వెరైటీస్ ఉన్నాయి కదా. నెయిల్ పాలిష్ మళ్ళీ కంప్లీట్ గా ఇది వేరే సెక్షన్. బాదం, ఆల్మండ్స్, ఇక్కడ కొన్ని స్పైసెస్, తర్వాత salt varieties, Himalayan pink salt, ఇక్కడేమో రాక్ సాల్ట్, ఇది ఒక బ్లాక్ సాల్ట్ అంట. ఇది చాలా వెరైటీస్ ఉన్నాయి సాల్ట్. సాల్ట్ లో కూడా హిమాలయన్ సాల్ట్ బార్ అని ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత వెరైటీగా ఉన్నదో సాల్ట్ బార్ అని. ఇదన్నీ కూడా స్పైసెస్ ఇవన్నీ కూడా. ఇది ఇక్కడ ఉంది hundred grams three hundred six fifty rupees hundred grams. ఇదేమో దాల్చిన చెక్క కదా మనము, హండ్రెడ్ గ్రామ్స్ ఫైవ్ ఫిఫ్టీ ఇట్లా ఉందన్నమాట. దీని మీద రాసి ఉన్నది అన్ని రేట్స్ కూడా. ఇవన్నీ కూడా స్పైసెస్. ఇది ఎండు మిర్చి, రకరకాల మిర్చిలు. అమ్మా, ఎన్ని రకాల మిర్చిలు ఉంటాయి.
ఎల్లో, రెడ్, చాలా వెరైటీస్ ఉన్నాయి. పావు కిలో టూ హండ్రెడ్. ఫ్రెండ్స్ ఇక్కడ చూడుండ్రి, ఇక్కడ కిచెన్ ఐటమ్స్ అయితే ఇక్కడ స్టీల్ లాంటివి లేవు, కానీ ఇట్లాంటివి పింగానివి గాజు ఐటమ్స్ అయితే ఉన్నాయి. వావ్, ఏందో ఈ నాన్ వెజ్ ఫుడ్ లవర్స్ అంటే ఏందో ఏమో, నేను చేప కనిపించగానే చంద్రముఖిలాగా నా ఫేస్ అంతా వెలిగిపోయింది. చాలా ఫిష్ వెరైటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇవన్నీ సీ ఫుడ్డేనే. చూస్తుంటేనైతే అబ్బా కడుపు నిండిపోతుంది నిజంగా. ఇక్కడ అంతా చూడండి, ఇవన్నీ మన కిరాణం సామాన్స్ అంటే గ్రాసరీస్, ఇంట్లోకి ఉన్న ఐటమ్స్ అవన్నీ. ఇక్కడ నెయిల్ పాలిష్ చూడండి, ఇవన్నీ ఇలా ఫిక్స్ చేస్తారంట ఫింగర్స్కు ఈ స్టిక్కర్స్ అన్నీ. అలా కొన్ని రోజుల పాటు ఉంటుందంట ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అస్సలైన హైలైట్ ఇదే పుట్టగొడుగు. ఎంత పెద్ద పుట్టగొడుగు రానా గారి ఈ స్టోర్లో. ఇది అక్షరాల జస్ట్ ఐదు లక్షలే చూడురులా. ఇది హైలైట్ ఫ్రెండ్స్, నిజంగా నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయినో. ఇదేమో కొత్తిమీరది ఉంది కదా కుండి, ఇది just four hundred four hundred అంట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకా మంచిగా వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడైతే మంచిగా సిట్టింగ్ ఏరియా, ఏదైనా తిన కొన కొని తినాలనుకుంటే అక్కడ కూర్చొని తినొచ్చు. ఇదంతా ఫ్రూట్ సెక్షనే. ఒక్కొక్క ఫ్రూట్ ఒక్కొక్క దేశం నుండి ఎక్కడి నుండి వచ్చిందో కూడా ఎక్స్పోర్ట్ చేసుకున్నారో కూడా దానిపైన ఉంటుంది ఫ్రెండ్స్. అవకాడో, ఆరెంజెస్ మస్తున్నాయి. ఇక్కడ కూడా మిహికా గారికి ఫేవరెట్ అయిన ఫుడ్ ఐటమ్ ఇక్కడ టేస్ట్ చేయడానికి అక్కడక్కడ పెడుతున్నారు. బట్ తింటే అక్కడ రాసి ఉంటుంది కూడా ఫ్రెండ్స్, అక్కడ పక్కనే యమ్మీ యమ్మీ ఉంది ఫ్రెండ్స్. నిజంగా మిహికా గారు అయితే చాలా ఫుడ్డీ అని అనిపిస్తుంది, మంచి ఫుడ్డీ మళ్ళీ అది కూడా. ఇవన్నీ బ్రెడ్ ఐటమ్స్ ఫ్రెండ్స్. ఎన్ని వెరైటీలు ఉన్నాయంటే నిజంగా ఇక్కడికి వచ్చిన తర్వాతనే తెలిసింది ఇన్ని వెరైటీస్ ఉంటాయా అని. ఇక మధ్య మధ్యలో ఇక మేము మంచిగా కడుపులు వేస్తూనే ఉన్నాము, టేస్ట్ చేయడానికి పెట్టారు కదా, అద్దరిపోయినాయి నిజంగా. ఇదంతా కుకీస్, మళ్ళీ ఇదంతా ఫ్రెండ్స్ ఇక్కడంతా వెజిటేబుల్స్, ఫ్రెష్ వెజిటేబుల్స్. ఇవి ఇంపోర్ట్ అయినవి ఉన్నాయి చాలా వరకు, వేరే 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 కంట్రీస్ నుండి వచ్చినవి ఉన్నవి. ఎన్ని రకాల అంటే వెజిటేబుల్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడనేమో కీరా ప్లస్ క్యారెట్ అది పెట్టారనమాట సాస్తో, సూపర్ ఉంది తింటే. ఇదన్నీ ఫ్రెష్ ఫ్రూట్స్ ఇవన్నీ ఈ సెక్షన్ అంతా మస్తున్నది ఫ్రెండ్స్, నిజంగా చాలా ఫ్రెష్గా ఉంది. కానీ కొంచెం కాస్ట్ అయితే బాగానే ఎక్కువ. ఇక్కడికి వచ్చినాకనే నాకు లైఫ్లో ఫస్ట్ టైం తెలిసింది ఇవన్నీ మష్రూమ్స్ అంట, డ్రై మష్రూమ్స్ ఇన్ని రకాలు ఉంటాయా అని నాకైతే తెలియదుల్లా నిజంగా ఇన్ని రోజులు. హే హే మొత్తానికైతే ఐదు లక్షల ఆ మష్రూమ్తోని నేను పిక్కు దిగిన ఈ జన్మకి జాలనిపించిందిలా నాకైతే. ఫ్రెష్ వెజిటేబుల్స్ ఇవన్నీ, ఆకుకూరలు ఇంకా పళ్ళు ఇవన్నీ. ఇక్కడ కూడా ఒకటి మంచిగా టేస్ట్ చేయడానికి పెట్టారు. ఇది ఏంటిదంటే ఇది చిన్నది గంగరెగ్గాయలాగా ఉన్నది, టొమాటో, చెర్రీ టొమాటో అంటారు కదా, జస్ట్ ఒక పౌడర్ ఇచ్చారు, దాంట్లో పెట్టుకొని తింటే సూపర్ ఉంది. ఇది టెస్టర్, అన్ని బ్యూటీ ప్రోడక్ట్స్. కొన్ని కొంచెం బ్యూటీ ప్రోడక్ట్స్ అయితే కాస్ట్ అయితే పర్లేదు, రీజనబుల్గానే పెట్టిండ్రు. ఇదేమో ఇట్లా హెయిర్కి స్టిక్ చేసుకుంటున్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు జుట్టు తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ తిక్కుగా ఉండేటట్టు కనిపిస్తుంది. ఇవన్నీ ఐటమ్స్ అయితే మస్తున్నాయి ఫ్రెండ్స్ నిజంగా. బ్యూటీ సప్లిమెంట్స్ అంట, ఇంకా అంటే ప్రోడక్ట్స్ పైకి కాకుండా ఇక్కడ సప్లిమెంట్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఇవన్నీ ఫ్రెష్ ఫ్రూట్స్ వేరే కంట్రీస్ నుండి ఇంపోర్ట్ చేసుకున్నవి ఫ్రెండ్స్. ఇవి ఎంత మంచి ఎన్ని వెరైటీస్ కూడా నిజంగా ఇక్కడే చూస్తాను నేనైతే. నిజం చెప్పాలంటే పెద్ద గొప్పలు కూడా కాదు కానీ నిజంగా అబ్బా అనిపించింది. ఇక్కడ చూడండి స్ట్రాబెర్రీ ఎల్లో కలర్ కూడా ఉంది ఫ్రెండ్స్, అసలు హ్యాపీగా ఉన్నది చూస్తుంటేనైతే నిజంగా. కానీ మన బడ్జెట్లో కాదు, ఎందుకంటే ఇవన్నీ ఎక్కడెక్కడి నుండిలో ఎక్స్పోర్ట్ చేసుకొని వచ్చినవి కదా. ఇక్కడ ఆరెంజెస్ అయితే ఎన్ని రకాల ఆరెంజెస్ ఉన్నాయి ఫ్రెండ్స్ నిజంగా. అన్నిటికీ రేటు వాటి పైననే ఉంటుంది. ఇక్కడనైతే చూడండి అవకాడో మంచిగా ఉంది, ఒక అవకాడో టూ ఫిఫ్టీ అని అన్నారు. ఇవి కూడా ఇందులో కూడా రకరకాల అవకాడోలు రకరకాల కంట్రీస్ నుండి కూడా ఎక్స్పోర్ట్ చేసుకున్నవే. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొన్ని అయితే నాకు పేర్లు కూడా చక్కగా తెలియలేదు. అక్కడనైతే ప్రతి ఒక్కదానికి ఉంటాయి, కొన్ని కొన్ని అయితే పేర్లు నేమ్స్ పోయినట్టున్నాయి, అందుకని కొన్ని చెప్పలేకపోతున్నా నేనైతే నేమ్స్. సో ఇవన్నీ అయితే నిజంగా చాలా మంచిగా ఉన్నాయి. ఇక్కడ క్యాప్సికమ్ అయితే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, మష్రూమ్ డ్రై మష్రూమ్స్ అంట. ఇక్కడ టమాటోస్ చూడండి ఫ్రెండ్స్, బాబోయ్ దేవుడా ఎన్ని రకాల టమాటాలు ఉన్నాయంటే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక్క పావు కేజీ కావాలంటే two hundred two fifty rupees అలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ చిల్లీ ఇక్కడ చిల్లీ లాంటివి, తర్వాత ఇంకా చిన్న చిన్నవి స్ట్రాబెర్రీస్ లాంటివి, టమాటోస్, ఇంకా వెరైటీస్ వెరైటీస్ చాలా ఉన్నాయి. ఎల్లో టమాటా ఇది. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క దేశం నుండి, అంటే వెరైటీ వెరైటీ మోడల్స్. టమాటాలలోనే నేనైతే మష్రూమ్లనైతే ఒక రెండు వందల రకాల మష్రూమ్స్, డ్రై మష్రూమ్స్ ఉన్నాయి అనుకుంటా. ఇక్కడనైతే టమాటోస్నైతే ఒక్క ఇరవై రకాల టమాటాలు చూస్తాం ఫ్రెండ్స్. క్యాప్సికమ్ అయితే ఒక్క పది రకాలైనా చూస్తాము. ఎల్లో, రెడ్, పెద్దవి, చిన్నవి, చాలా రకాల. అబ్బబ్బబ్బబ్బా దేవుడా, చూస్తే అంటే రెండు కళ్ళు సరిపోవు. ఇవి అయితే వెట్ మష్రూమ్స్ ఫ్రెండ్స్, అంటే మెత్తవి, అప్పటికప్పుడు చేసుకునేవి. ఇవి కూడా దేవుడా ఇరవై రకాలు ఉన్నాయి. మష్రూమ్స్ లవర్స్ అయితే అసలు పండగ చేసుకోవచ్చు ఇక్కడికి వస్తే. ఎందుకంటే ఈ మష్రూమ్స్ కొంచెం రీజనబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. డ్రై మష్రూమ్స్ వచ్చేసరికి కొంచెం అంత రేటు పిరమే ఉన్నాయి. ఇవైతే కొంచెం, ఇది కూడా మష్రూమే చూడండి ఫ్రెండ్స్. ఇది ఎవడైనా మష్రూమ్ అని అనుకుంటాడా నిజంగా? ఇదిగోండి ఇవన్నీ మష్రూమ్సే. ఇవన్నీ పచ్చివి, అంటే అప్పటికప్పుడు చేసుకొని తినేవి అనమాట, అంటే డ్రైవి కాదు. సో ఇవన్నీ మష్రూమ్సే ఫ్రెండ్స్. ఇవన్నీ మళ్ళీ వే వేరే రకం వెజిటేబుల్స్. ఇక్కడ చూడండి మళ్ళీ ఇది ఫ్రూట్స్ మనకు కొనొచ్చు, పక్కన సీట్స్ ఉంటాయి, అక్కడ కూర్చొని తినొచ్చు, ఏ సీటింగ్ సిట్టింగ్ ఏరియాలో. ఇక్కడ మా కన్నయ్య చూడండి ఎట్లుంది కన్నయ్య అంటే సూపర్ అని చెప్తాడు బిడ్డ. హ్యాపీగా ఫీల్ అయిన బస్సు నేనైతే. ఇక్కడ చూడండి రానా గారు లెక్కనే ఈయన స్టోర్. ఇక్కడ లూజ్లీ టీ వెరైటీస్ అయితే మస్తు ఉన్నాయి నిజంగా. తర్వాత మా కన్నయ్య చూడుండ్రులా ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడో. ఇక్కడైతే మొత్తం అంతా ఇది కంప్లీట్గా మళ్ళీ వేరే సెక్షను. ఎక్కడ సెక్షన్ అక్కడ అక్కడికే పెట్టుకున్నారు. దానిపైన మంచిగా బోర్డు మీద రాస్తున్నారు కదా. ఇదేమో మా అన్న లేడీస్ సెక్షన్ సూపర్. ఇక్కడికి వచ్చినాక కొంచెం అంత హుషారు ఎక్కువైంది నాకు. చూడండి ఎంత మంచిగా పైన అంత సెట్టింగ్స్ సూపర్ ఉన్నాయి కదా. ఇక్కడనైతే నేను ఒక్కటి చెప్పాలులా, ఎందుకంటే డిజైన్స్ అయితే మోడల్స్ ఏకదమ్ ఉన్నాయి. మా కన్నయ్య వస్తున్నాడు అని నేను తీసిన డిజైన్స్ అయితే చాలా మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్ నిజంగా. అంటే ఇక్కడ నిజంగా రేట్స్ ఎక్కువనే. ఇది నేను చూసిన మంచిగా అనిపించింది లెహంగా. అర్రరే ఎంత సూపర్ ఉంది అనుకున్నా. జస్ట్ ఒక ఐదు పదిహేను వేలకు ఒక యాభై రూపాయలు తక్కువ అంతే. కానీ ఫ్రెండ్స్ ఇక్కడ స్టోరు ఎక్కువ పొలిటీషియన్స్, సినీ యాక్టర్స్, అంటే బాగా రిచ్ పీపుల్ అట్లాంటి వాళ్ళకైతే ఏకదమ్ ఉంటాయి కలెక్షన్స్, కరెక్ట్గా సెట్ అవుతాయి. అంటే కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళకైతే కొంచెం కష్టమే అనుకోవాలా. యామ్ యామ్ యమ్మ కన్నయ్య చూడండి క్యాప్సికమ్లు రెండు ఎట్లా పట్టుకున్నాడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఇది ఎంత మంచిగా ఉన్నాయో ఈ ఫ్రూట్ సెక్షన్ ఇదంతా టోటల్గా. అంటే ఇక్కడ దేశ దేశాల నుండి వచ్చే ఫ్రూట్స్ ఇక్కడ దొరుకుతాయి.
ఇంపోర్ట్ చేస్తారనమాట. అయితే ఇదంతా మీట్ సెక్షన్ మొత్తం. మీట్ ఇక్కడ నుండి కౌంటర్ అక్కడి వరకు మంచిగా చూడండి ఎంత నీట్గా ఎంత సూపర్గా నిజంగా మస్తు పెట్టిర్రు కదా. ఇదంతా ఫ్రూట్స్ ఇక్కడవే కాదు ఫ్రెండ్స్, అంటే ఏ ఫ్రూట్ ఎక్కడి నుండి వచ్చింది కూడా ఉంటుంది. ఇక్కడ మధ్య మధ్యలో ఇక్కడ తింటున్నా చూడండి నేను, అంటే ఇది రానా గారి వైఫ్ మిహికకు ఇష్టమైనటువంటి ఫ్లేవర్స్ అంట, ఇవి వెరైటీస్ అంట. ఇవి టే టేస్ట్ కోసమని పెట్టిండ్రు ఫ్రెండ్స్, అంటే ఎవరైనా తినొచ్చు అనమాట. మా కన్నయ్య తిని సూపర్ అంటాడు, మస్తుంది ఫ్రెండ్స్ నిజంగా. మిహిక గారి టేస్ట్ అయితే సూపర్ ఉంది ఫుడ్లో. ఇవన్నీ ఏంటంటే బ్రూ బ్యూటీ ప్రొడక్ట్స్ ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఉన్నాయంటే makeup varieties, daily wear, sunscreens, lotions, face makeups, A to Z. అసలు అక్కడ దొరకని ఐటమ్ అంటూ లేదు ఫ్రెండ్స్. నిజం చెప్పాలంటే ఇక్కడ టెస్టర్స్ ఏ ప్రోడక్ట్ అయినా తీసుకోండి, టెస్టర్ అయితే ఉంది ఫ్రెండ్స్. అసలు ఇక్కడ నాకు మంచిగా నచ్చిన విషయం అయితే గిదే ఉల్లా, ఎందుకంటే ఇది మనకు పడుతుందా లేదా అని ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ స్టోరు ఫ్రంట్ అంటే ఎంట్రన్స్ లోపలికి వెళ్ళగానే ఇలా మంచిగా ఉంది కదా. ఇక్కడ ఇవన్నీ ఏ లిప్స్టిక్స్ కానీ ఇంకా అన్ని మేకప్ ఐటమ్ ప్రతి ఒక్క దానికి టెస్టర్ అనేది ఉన్నది. స్టోర్ మొత్తం ఇట్లా రౌండ్గా కవర్ చేసిన ఫ్రెండ్స్ నేనైతే. బ్యూటీ ప్రోడక్ట్స్ అయితే కళ్ళు మూసుకొని హ్యాపీగా కొనొచ్చు, ఎందుకంటే బయట స్టోర్స్లో కూడా అదే రేట్ ఉంటుంది, ఇక్కడ కూడా అలాగనే ఉంది. ఇక్కడ కాఫీ ఆర్డర్ చేసుకొని అయితే మంచిగా అక్కడ సిట్టింగ్ ఏరియాలోనే కూర్చొని తాగొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ రానా అన్న ఫుడ్ స్టోరీస్ బ్రాడ్వే. ఇది బంజారా హిల్స్లో Park Hyatt hotel and Rainbow children hospital మిడిల్లో ఉంది. మాకైతే మేము మస్తు ఎంజాయ్ చేసినాం. ఇక్కడికి వచ్చుడు మాకు వండర్ లాగానే అనిపించింది. Vegetable varieties, fruits varieties, mushroom varieties అన్నిటికన్నా మించి ఫైవ్ ల్యాక్స్ మష్రూమ్తో మస్తు ఎంజాయ్ చేసినాం మేమైతే. Please friends subscribe my channel, like and share. Bye bye friends.